ప్రపంచమంతా ఒకేసారి ఉలిక్కిపడింది. ఆడతనం సిగ్గుపోయింది. ఒక తల్లి కొడుకుని చంపేసి సూట్ కేసులు పెట్టిన సంఘటన నిన్న మొన్న మనం చూస్తూ వచ్చాం. ఆ తల్లి కడుపును పుట్టిన నవమాసాలు మోసి కన్న కొడుకుని చంపేసి సూట్ కేసులు పెట్టేసేసిన ఆమె పేరే సుచేతన CEO. ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కంపెనీకి ఆమె పెద్ద CEO. క్రూర మృగాలు రాక్షసులు కూడా చేయనటువంటి ఘోరాతి ఘోరం అనేటువంటి పని చేసినప్పుడు ప్రపంచం అంతా ఒకేసారి ఉలిక్కి పడింది. అంటే మనిషి యొక్క మెంటాలిటీ ఎటుపోతుంది అని ఒకేసారి ప్రపంచం అంతా అటు మగవాళ్ళు ఆడవాళ్ళు ఆలోచించే పని జరిగింది. ఈమె మిడ్ఫిల్ ఆర్టిఫిషియల్ కంపెనీ సిఇఓగా పనిచేస్తుంది ఈ సుచేతన. వంద మంది టాపర్స్ లో ఈ వంద మందిలో టాప్ వన్ లో వచ్చింది ఈ సిఇఓగా. ఆ కంపెనీలో టాప్ వన్ లో వచ్చింది. ఈమె తన కన్నా కొడుకుని చంపేసి సూట్ కేసులు పెట్టి కారులో ప్రయాణం చేస్తూ దొరికిపోయింది. ఈమె ముందే ప్లాన్ వేసుకొని నార్త్ గోవాలో ఒక హోటల్ రూమ్ తీసుకొని ఆ హోటల్లోకి లోపలికి వెళ్ళి కొడుకుని హోటల్లో చంపేసేసి రూమ్ బుక్ చేసుకొని బయటికి తీసుకొచ్చి ముందే ఆ హోటల్ వాళ్ళతో మాట్లాడి ఒక కారును బుక్ చేసుకొని, నేను ఫ్లైట్లో వెళ్ళాలంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కారు బుక్ చేయండి, బెంగళూరు వెళ్ళాలని చెప్పేసి బెంగళూరు వెళ్ళటానికి కారు బుక్ చేసుకొని బెంగళూరులో ప్రయాణం చేయటానికి హోటల్ రూమ్ లోంచి బయటకు వచ్చింది. పిల్లోడితో వెళ్ళినటువంటి ఆమె ఒక పెద్ద సూట్ కేసుతో బయటకు వచ్చేసరికి కారు ఎక్కింది వెళ్ళిపోతుంటే హోటల్ వాళ్ళకి అనుమానం వచ్చి వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. రూమ్ చెక్ చేస్తే రూమ్ లో రక్తం మరకలుంటే అవి నెలసరిలో వచ్చినటువంటి మరకలే అని చెప్పేసి తప్పించుకోవడం చేస్తే వెంటనే వాళ్ళు పోలీసులకు ఫోన్ చేశారు. ఆన్ the వేలో బెంగళూరు వెళ్తున్నప్పుడు వెంటనే పోలీసులు ట్రాప్ చేసి పట్టుకుని బయటికి తీసుకొచ్చి మాట్లాడితే, నేను నా పిల్లోడిని గోవాలో మా ఫ్రెండ్ ఇంట్లో పెట్టాను అని చెప్పింది. ఫ్రెండ్ ఇంట్లో పెట్టానని చెప్పినటువంటి ఆమె కూడా అయినా కూడా పోలీసులకు డౌట్ వచ్చేసింది. వెంటనే లోపల కారులో చూస్తే ఒక పెద్ద brief case brief case open చేస్తే కన్న కొడుకు చచ్చిపోయి శవంలాగా అచేతనంగా పడిపోయిన కొడుకును చూసి పోలీస్ డిపార్ట్మెంట్ అవాక్ అయిపోయింది. అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఆమె ఇచ్చిన రిపోర్ట్ ఏంటి తెలుసా? వీళ్ళిద్దరికి ఆల్రెడీ భార్యాభర్తలు, వాళ్ళ భర్త పేరు వెంకటరత్నం, వీళ్ళిద్దరికి ఆల్రెడీ విడాకులు గొడవ జరుగుతుంది. విడాకులు ప్రాసెస్ ఆన్ the వేలో ఉంది. ఆన్ the వేలో ఉన్నప్పుడు కోర్టు ఏం తీర్పిచ్చిందంటే, ఈ వాళ్ళ భర్తనే తన కొడుకు దగ్గరికి వారానికి ఒకసారి చూసుకుని వెళ్ళొచ్చు అని చెప్పింది. వారానికి ఒకసారి తన కొడుకును వచ్చి చూసుకుని వెళ్ళొచ్చు అనే తీర్పు కోర్టు ఇచ్చినా కూడా ఆ కొడుకు దగ్గరికి భర్త రావటం ఇష్టం లేక ఈ భయంకరమైన మూర్ఖురాలు నా కొడుకు దగ్గరికి తన తండ్రి వారానికి ఒకసారి వచ్చిపోవటానికి కోర్టు ఇచ్చిన తీర్పు నాకు ఇష్టం లేదని చెప్పేసి చంపి పడేసిందండి.
నిజంగా ఇన్ని వేల మానవ చరిత్రలో ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ మెంటాలిటీ ఆడపడుచు యొక్క ఆ మైండ్ని ఆలోచించాలి. ఇప్పుడు చాలా మంది మర్డర్లు చేస్తున్నారు, ఏదో గొడవలు జరుగుతున్నాయి, ఏ చేస్తున్నారు, కానీ ఇట్లాంటి సంఘటన ఇంతవరకు చాలా రేర్ అండి ఇది. ఇప్పుడు దీన్ని మనం ఎలా ఆలోచించాలి, ఏం ఆలోచించాలి? చచ్చిపోయారు, పాతి పెట్టారు, సూట్ కేసులు పెట్టారు, పోతున్నారు, ఈ కాదు ఆలోచించాల్సింది. అంటే కడుపును పుట్టినటువంటి రాక్షసులు కూడా చేయనటువంటి శాటనిక్ ఆ భయంకరమైనటువంటి ఈవెంట్ ఇలా చేయటానికి అసలు రీజన్ ఏంటి? What is the reason? నవమాసాలు మోసి కన్న కొడుకును కడుపులో పెట్టుకున్నటువంటి వ్యక్తి నవమాసాలు మోసి కడుపుని నుంచి కన్నది అట్లాంటి కొడుకుని చంపినట్టు ఇంతవరకు చరిత్ర ఆధారాలు ఎక్కడ లేవండి. ఏంటి కారణం? ఏం జరిగితే ఆ పని ఆమె చేసింది అంటే భర్త వచ్చి చూసి వెళ్తానికి ఇష్టం లేదు, ఓకే, వెళ్ళకపోతే వదిలేసేసాయి. ఆ తర్వాత కోర్టు తీర్పిచ్చింది కదా, కోర్టు తీర్పిచ్చిన ప్రకారము ఆ కొడుకుని ఎక్కడ పెట్టాలో, బాధ్యత దగ్గర పెట్టాలో, భార్య దగ్గర పెట్టాలో తీర్పిచ్చిన తర్వాత అలా కొనసాగొచ్చు కదా. అంటే ఇంత కోపము, ఇంత ఈర్ష్య, ఇంత పగ వేరే వాళ్ళ శత్రువుల మీద తీర్చుకుందా, లేకపోతే ఆపోజిట్ వాళ్ళ మీద తీర్చుకుందా, లేకపోతే మన భారతదేశానికి పాకిస్తాన్కి ఎంత రగడో అట్లాగా పాకిస్తాన్ మీద కోపం పగ తీర్చుకున్నట్టు తీర్చుకుందా? అవి ఏమీ కాదండి. ఇక్కడ అసలైన విషయం ఏంటంటే కడుపును పుట్టిన కన్నా కొడుకుని చంపేసిందంటే రాక్షసత్వం ఎట్లా క్రియేట్ అయింది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఈమె ఒక ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కంపెనీకి పెద్ద CEO. అంత మాత్రమే కాదండి, ఓయ్, హార్వర్డ్ యూనివర్సిటీలో పనిచేసింది, బెర్క్మన్ క్లైమ్ సెంటర్లో టాప్ పోస్టులో పనిచేసింది. ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి CEO. ఏంటి మీకు తెలుసా? అసలు పిల్లోని చంపటానికి ఏఐ కారణం. Artificial intelligence mind, that is satanic mind. Mind లో దూరిపోతేనే కన్న కొడుకుని చంపేది A I artificial intelligence C E O. Artificial intelligence robot వ్యవస్థతో, కంప్యూటర్ వ్యవస్థతో టెక్నాలజీ నేర్పుతామని, లేకపోతే నైతిక విలువలు నేర్పుతాను అనేటువంటి కంపెనీ, నైతిక విలువలు కోల్పోయిన కంపెనీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దేంతో రన్ అవుతుంది తెలుసా మీకు? అది మానవుని యొక్క మేధస్సుకు దాటిపోయిన కంపెనీ. దేవుని యొక్క కట్టడలకు, దేవుని యొక్క ఆజ్ఞలను క్రాస్ చేసి వెళ్ళిపోయిన కంపెనీ ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మైండ్ ఈమెలో ఎక్కించుకుంది, దాంతోనే చంపింది. నేను మరోసారి చెప్తున్నా, కంపెనీలో పనిచేసేవాళ్ళు, ఏఐని ఫాలో అయ్యేవాళ్ళు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని ఫాలో అయ్యేవాళ్ళు, రోబోట్స్ ఫాలో అయ్యేవాళ్ళు. రోబోట్ రోబోట్ మీన్స్ బైబిల్లోకి వస్తున్నప్పుడు నేను ప్రతిమ, క్రీస్తు విరోధిగాడికి రేపు రెండవ రాకడలో సపోర్ట్ చేయండి అని చెప్పే ప్రతిమ అదే artificial intelligence. Artificial intelligence develop చేస్తుంది ఈ మహానుభావురాలు, ఎక్కించుకుంది మైండ్. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మైండే ఈమెకి ఈగో అండ్ సాటనిక్ మైండ్. ఒక విషయాన్ని తట్టుకోలేదు, అవమానం భరించలేదు, ఒక ఆడపడుచు అవమానం భరించలేదు, ఒక ఆడపడుచు దిగమింగుకోలేదు, ఒక ఆడపడుచు తగ్గించుకోలేదు. ఎందుకు సార్ ఈ బ్రతుకులు? ఆడవాళ్ళందరూ సిగ్గు తీసింది ఈ CEO. నేను మళ్ళీ చెప్తున్నా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మైండ్ తీసేసుకోనండి. దేవుడిచ్చిన చక్కటి ప్రేమపూర్వకమైన మనసును ధరించుకోండి. బుద్ధుందా బుద్ధి లేదా సార్? కన్న కొడుకుని చంపడం ఏంటండి? అసలు మానవ చరిత్రలో ఇదే ఫస్ట్ నేను వింటాం. నేను ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను, ప్రపంచ దేశాలు తిరిగాను, కానీ ఎక్కడ ఇట్లాంటి ఆ భయంకరమైనటువంటి భయాందోళన కలిగించే సన్నివేశం ఈ పనికి మాలిన వ్యక్తి చేసింది. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఆడపడుచులారా, ప్రపంచ ఆడపడుచులారా, నా భారతీయులారా, ఇట్లాంటి మెంటల్ ఎక్కించుకోకండి. నీ కాపరం, నీ జీవితం, నీ బ్రతుకు జైలు పాలైపోద్ది. జైలు పాలవకపోతే ఇంకోటి ఏమైతే తెలుసా? ఒకవేళ అవ్వకపోతే, జైలు పాలవకపోతే సాతాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చేసిందంటే చావు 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 అని రేపిద్ది. That is the satanic mind. మీరు you need to sit right your life. Don't go, don't put the satanic artificial intelligence mind in your mind. అలా అయితే ఖచ్చితంగా నీ జీవితం అవుట్, నేనెవడు కాపాడలేడు. ఇప్పుడు ఇది జరగటం మన దేశంలోనే కాదు, చాలా మంది కాపురాల్లో, కుటుంబాల్లో ఒక మేల్కొల్పు. జాగ్రత్త పడిన ఆడపడుచులారా, దెయ్యం మైండ్కి వెళ్ళబాకండి. Don't go for this way. This way is demons mind. సాతాను మైండ్ కాపరాలను పాడు చేసుకోకండి. సో లాస్ట్లో నేను చెప్పేది ఏంటంటే, ప్రేమ, ఆప్యాయత, గౌరవము, అనురాగానికి విలువివ్వండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని బతుకుని చెడగొట్టింది. క్రీస్తు ప్రేమ, bible, దేవుని ప్రేమ, అనురాగము, ఆప్యాయత అంతా ఒక త్రాసులో పెట్టి మరొక త్రాసులో వేల కోట్ల డాలర్లు పెడితే ఈ ప్రేమ, ఆప్యాయత, అనురాగానికే విలువ, బరువు ఎక్కువ. దీన్ని ఫాలో అవ్వండి. నా మాటలు విని జాగ్రత్త పడి మీ కాపురాలు బాగు చేసుకోనండి. May God bless you. Praise Lord.